హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే ఈరోజు షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే రెగ్యులర్గా ఎగ్స్ తెచ్చుకునేటప్పుడు ఇలాగ ట్రేలలో తెచ్చుకుంటే కనుక కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాం కదా. మొత్తము మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయిపోయేలోపు గుడ్లు కొన్ని పాడైతూ ఉంటాయి. ఇంకా ఎండలు వచ్చే కొద్దీ, ఎండలు ముదిరే కొద్దీ ఇంకా తొందరగా పాడైతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. మామూలుగా అయితే ఫ్రిడ్జ్లో ఎక్కువ పెట్టొద్దు అంటారు ఎగ్స్. సో అలా ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవసరమే లేకుండా మనకు బయట ఎక్కువ రోజులు స్టోర్ కావాలి అని అంటే ఇలాగ ఆయిల్ అప్లై చేసేయండి ఎగ్స్కి. ఇంకోటి ఏంటంటే అప్పుడప్పుడు కొన్ని క్రాక్స్ వచ్చిన ఎగ్స్ కూడా మన ట్రేలలో వస్తూ ఉంటాయి, మనం చూసుకోకుండా తెచ్చుకుంటూ ఉంటాం. ఆ క్రాక్స్లోకి ఏంటంటే చీమలు దూరుతూ ఉంటాయి. చీమలు దూరి అదంతా కూడా ఒక లేయర్ లాగా అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా నీట్గా ఉంటాయి. ఇలాగా ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి, మీకు ఎగ్స్ అంత తొందరగా పాడవకుండా ఉంటాయన్నమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, వర్కౌట్ అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకా మనము ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు ఏంటంటే దాంట్లో పగిలిపోయి లోపలదంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా, అదంతా చూస్తే గలీజ్ అనిపిస్తే తినబుద్ధి కాదు. సో అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకొని మీరు ఫ్లేమ్ని హైలో కాకుండా మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టించుకొని బాయిల్ చేసుకోండి. ఎగ్స్ అనేవి అస్సలు పగలవన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా గ్రేవీ కర్రీస్, మసాలా కర్రీస్ చేసుకుంటున్నప్పుడు దాంట్లో చిక్కగా గ్రేవీ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. సో అలా ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండేది తీసుకొని మనం వేసుకున్నామనంటే గ్రేవీ ఎక్కువగా వస్తుంది అనమాట. గ్రేవీ బాగుంటుంది, the smell అయితే చాలా సూపర్గా ఉంటుంది మసాలా కర్రీస్ అయితే కనుక అల్లం వెల్లుల్లితో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన పాతకాలం నుండి అమ్మమ్మలు నానమ్మలు యూజ్ చేసిన పద్ధతులు, వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండాలంటే వాళ్ళన్నీ కూడా మంచిగా ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక్కడ నేను వేసేది గసగసాలు కొబ్బరి పొడి అనమాట. ఇంట్లోనే చేసుకున్నాను. మనకి గసాలంటే బయట దొరుకుతాయి ప్యాకెట్, కొబ్బరి కూడా దొరుకుతుంది కదా, రెండింటిని కలిపి నేనైతే ఇలాగ పౌడర్ చేసి పెట్టుకుంటాను. మసాలా కర్రీస్ ఏవైనా గ్రేవీ కర్రీస్ చేస్తున్నప్పుడు ఇలాగా కొంచెం స్ప్రింకిల్ చేసి కలుపుకోండి. అసలు ఆ స్మెల్ వేరే లెవెల్ ఉంటుందన్నమాట, మంచి స్మెల్ తెలుస్తూ ఉంటుంది. మీకు ఒకసారి ట్రై చేసి చూడండి. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ గసాలు అనేవి మనకి చాలా హెల్త్కి మంచిదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తుంది అయితే నేను చెక్క లవంగాల పొడి, అంటే గరం మసాలా అంటారు కదా, మా దాదాపు అందరూ కూడా గరం మసాలాని బయట తెచ్చుకుంటూ ఉంటారు, ఏదో ఏదో ఫ్లేవర్లతో చికెన్ మసాలా, ఫిష్ మసాలా, ఆ మసాలా ఈ మసాలా అని ఉంటాయి. అవన్నీ ఏమి వాడను నేనైతే, జస్ట్ ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. డబుల్ క్వాంటిటీ చెక్క వేసుకుని, అంటే రెండు భాగాలు చెక్క వేస్తే ఒక భాగం లవంగాలు వేసి దోరగా వేపుకొని మిక్సీ కొట్టేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నారు అని అంటే మీకు ఎన్ని రోజులైనా దాని స్మెల్లే మారదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఇంకోటి ఏంటంటే కడుపులో మంట లాంటివి ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఏదైనా మసాలా ఫుడ్ తిన్నామంటే కడుపు అంతా మండుతుందని గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. ఇలాగ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి కొంచెం టైం కేటాయించుకుంటే మన హెల్త్కి చాలా జాగ్రత్తలు తీసుకోవచ్చు మనము. ఇంకొకటి ఏంటంటే ఇంగువ. ఇంగువని మన daily లైఫ్లో మనం కర్రీస్ చేసేటప్పుడు దీన్ని ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక పించు ఇంగువని మనం రొటీన్ ప్రతి కర్రీస్లో యూజ్ చేసుకోండి. గ్యాస్ ట్రబుల్ సమస్యతో అసలు బాధపడే వాళ్ళే ఉండరు. ఈ రోజుల్లో ఏంటంటే చిన్న పిల్లలకు కూడా గ్యాస్ వస్తూ ఉంది కదా, సో ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువగా లేకపోవడం వల్ల స్కూల్ లైఫ్ అంతా కూడా వాళ్ళు క్లాస్ రూమ్స్లోనే కూర్చొని ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్సర్సైజ్ అవ్వక బాడీలో గ్యాస్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం తీ చేసే వంటల్లోనైనా మన వాళ్ళకి కొంచెం హెల్తీగా చేసి పెడితే వాళ్ళు ఇంకొంచెం బాగుంటారు. ఇలాగా ఇంగువని వాడడం చాలా మంచిదనమాట. జస్ట్ ఒక పించ్ వేస్తే సరిపోతుంది. అది ఏ కంపెనీ అనేది అనవసరము. ఇంగువ వేసుకోండి, మంచిగా టేస్ట్ ఉంటుంది. అలాగే హెల్తీగా కర్రీ టేస్ట్ ఉండడానికి మనం ఎంతో చేస్తాం కదా, టేస్ట్తో పాటు హెల్తీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి హెల్తీగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటివి చిన్న చిన్నవి మన వంటింట్లో అన్నీ ఉంటానే ఉంటాయి కాబట్టి ఇలా యూజ్ చేసుకుంటూ ఉండండి. ఇంకోటి ఏంటంటే కారం వేస్తాం కదా, మీరు మీ టేస్ట్కి ఎంత కారం అయితే వెయ్యాలనుకుంటారో ఆ కారంని కొంచెం క్వాంటిటీ తగ్గించేసి దానితో పాటు మిరియాల పొడి యాడ్ చేసుకోండి. ఇలాగా మిరియాలని పౌడర్ కొట్టి పెట్టుకున్నారనంటే మీకు చాలా రోజులు వస్తుంది. ఇది కూడా ఇలాగ గ్లాస్ బాటిల్లో పెట్టుకున్నారనంటే దాని ఫ్లేవర్ మారకుండా ఉంటుందన్నమాట. కొంచెం మిరియాల పొడిని యాడ్ చేసుకోండి, మీరు హెల్తీగా తిన్నట్టుంటుంది. ఇక్కడ మనం ఇంత కారం తింటే కొంచెం కడుపులో మంట వస్తుంది ఎండుమిరపకాయల కారము కాబట్టి, దానితో పాటు మిరియాలు తిన్నామనంటే మనకి హెల్త్కి హెల్త్ పరంగా చాలా మంచిది. మనము శత్రువు ఇంటికి పోయి భోజనం చేసి వచ్చినా కూడా, అంటే వాళ్ళు ఒకవేళ విషం పెట్టినా కూడా ఒక పది మిరియాలు మనం నోట్లో వేసుకున్నామంటే విషం విరుగుడదే ఒక పెద్ద ఆయన చెప్పాడు. సో అట్లా అంత బాగా పనిచేస్తాయి. ఇంకోటి ఏంటంటే సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు, జ్వరము పిల్లలకి రెగ్యులర్గా దగ్గర దగ్గరగా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలా కంటిన్యూగా మనము వాళ్ళకి పెట్టే ఫుడ్లో కొంచెం కొంచెంగా మిరియాలు యాడ్ చేస్తా రెగ్యులర్ లైఫ్లో ఇచ్చామంటే ఆ కఫం అంతా కూడా వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళకి రెగ్యులర్గా వచ్చేటివి ఉండవు అనమాట. సీజనల్గా వచ్చేటివి ఏవి కూడా వాళ్ళకి రావు. ఇంకోటి ఏంటంటే మీరు ఇన్ని టిప్స్ చెప్పారు కానీ మీరు గిన్నెల్లో వండుతున్నారని మళ్ళీ మీరు ఎవరైనా అడగొచ్చు నన్ను. నేను ఇది మారుద్దాం అనుకుంటున్నాను కానీ నాకు వీలు కావడం లేదు, చూసుకొని మార్చుకోవాలి. నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఇలాగ వంట చేశాక వీటిలలోనే కంటిన్యూగా ఉండనివ్వకుండా వెంటనే స్టీల్ గిన్నెలలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. అప్పుడు ఇది రియాక్షన్ స్టార్ట్ అవ్వకముందే నేను దీన్ని మార్చేస్తాను అనమాట. జస్ట్ వండుతున్నాను, వండిన వెంటనే గిన్నెలోకి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. అప్పుడు కొంచెం ప్రాబ్లం తక్కువగా ఉంటుంది అనమాట. కుంకుమని మనము రెగ్యులర్గా పెట్టుకుంటా ఉంటాము, ఎవరైనా ఇంటికి వచ్చినా పెడతా ఉంటాము. దేవుడి ఫోటోలకు పెట్టేటప్పుడు రింగ్ ఫింగర్తో పెట్టాలి. అలాగే ఎవరైనా ఎవరికైనా వేరే వాళ్ళకి మనం కుంకుమ పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టాలన్నమాట. కాకుండా మధ్య వేలుతో పెడితే కనుక వాళ్ళ ఏదైతే ఉంటుందో దరిద్రాన్ని అంతా కూడా మనం తీసుకున్నట్టు, అంటే వాళ్ళ కర్మలని మనం తీసుకున్నట్టు అనమాట. మనం పెట్టుకునేటప్పుడు మాత్రం మిడిల్ ఫింగర్తో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదైతే నెయ్యి అనమాట. మనం అన్నం తినేటప్పుడు వడ్డించుకోవడానికి నెయ్యి అయితే చిన్న గిన్నెలోకి తీసుకుంటూ ఉంటాము. ఇంక ఇలాంటప్పుడు గడ్డకట్టి ఉంటుంది కాబట్టి వేడి చేసుకోవాలనుకుంటా ఉంటాము. అంతేకాకుండా ఏవైనా కర్రీస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టినటివి చిన్న గిన్నెలలో ఉండేటివి వేడి చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా స్టవ్ మీద పెడితే బర్నర్ మీద అది సరిగా వెలగదు, దాంట్లోకి పడిపోతూ ఉంటుంది కదా. సో ఇలాంటి చిన్న గిన్నెలు ఏవైనా మనం హీట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాగ చపాతీ కాల్చుకునే, పుల్కా కాల్చుకునేది ఉంటుంది కదా, దాని మీద పెట్టుకొని చేసుకున్నామంటే మనం ఇంత చిన్న గిన్నెలే కాదు ఇంకా కొంచెం పెద్ద సైజ్ గిన్నెల్ని కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇలాగ రెండు మూడు కూడా ఒకటేసారి పెట్టుకొని హీట్ చేసుకోవచ్చు. కొంచెం చిన్న గిన్నెలో పాలు తీసుకొని పెట్టుకోవడము, లేకపోతే టీ కొంచెం మిగిలిపోయిందని ఫిల్టర్ చేసి పక్కన ఒక గిన్నెలో పెట్టుకోవడము, అలా చేస్తూ ఉంటాం కదా. అలాంటివన్నీ కూడా ఇలాగ మంచిగా హీట్ చేసుకోవచ్చు అనమాట. హీట్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. పట్టుకునేదానికి కాడ కూడా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా స్టవ్ మీద అయితే మనం ఎంత క్లీన్ చేసుకున్నా మళ్ళీ మళ్ళీ పడుతూనే ఉంటాయి కదా. ఇలాగా అన్నం పొంగు కానీ పాల పొంగు కానీ ఇలాంటివి పడినప్పుడు ఏంటంటే అక్కడ ఎక్కువగా స్మెల్కి బొద్దింకలు ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న బొద్దింకలు పిల్లలన్నీ తిరుగుతూ ఉంటాయి ఈ స్మెల్కి. ఇంకోటి ఫ్రూట్ ఫ్లైస్ అంటాం కదా, అలాంటి చిన్న చిన్న ఈగలు లాంటివి కూడా ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. అలా రాకుండా ఈజీగా క్లీన్ చేసుకునే ప్రాసెస్లో ఈరోజు నేను మీకు చూపిద్దామనేసి ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదివైతే మొండిగా అంటే బాగా డ్రైగా అయిపోయిందనమాట. దానికోసం అయితే ఫస్ట్ నేను జస్ట్ కొంచెం షాంపూని తీసుకున్నాను. ఇది ఆల్రెడీ యూజ్ చేసిన షాంపూ ప్యాకెట్, జస్ట్ కొంచెమే ఉండింది, కొద్దిగా ఉంటే సరిపోతుంది అని చూపెట్టడం కోసం కొంచెం చూపిస్తున్నాను అనమాట. తర్వాత దాంట్లోకి కొంచెం డెటాల్ని యాడ్ చేశాను. ఇప్పుడు షాంపూ డెటాల్ రెండు కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మనం గిన్నెలు తోముకునే స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానితో ఒకసారి ఇలాగా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఫస్ట్ రుద్దకుండా ఫస్ట్ అంతా కూడా స్టవ్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేయాలి. మనకి కొంచెము ఆ మరకలు ఎక్కువ ఉన్న దగ్గర కొద్దిగా ఎక్కువగా స్ప్రెడ్ చేసినట్టుగా ఇలాగా చేసేయాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసి తర్వాత మనము ఒక మంచిగా గట్టిగా రుద్దుకున్నాము అని అంటే ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. ఆల్రెడీ దానిపైన ఇప్పుడు వాటర్ పడినట్టు ఉంటాయి కాబట్టి మనము మళ్ళీ రుద్దే లోపల అవి నానిపోయి ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ మనము షాంపూ యూజ్ చేయడం దేనికోసము అంటే స్టవ్ అనేది మనకి ఎప్పటికీ కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. దాని షైనింగ్ తగ్గకుండా ఇక్కడ స్టీల్ బర్నర్స్ దగ్గర ఉన్నాయి కదా, గ్లాస్ టాప్ కదా, సో ఇది డల్నెస్ రాకుండా మంచిగా నీట్గా ఎప్పటికీ కూడా షైనీగా కనపడుతుంది అనమాట. ఇంకోటి షాంపూ మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి. ఇంకా డెటాల్ ఎందుకు యాడ్ చేసామంటే చెప్పాను కదా, ఇవన్నీ వీటి స్మెల్కి బల్లులు, బొద్దింకలు, ఈ చిన్న చిన్న ఈగలు ఇవి ఎక్కువగా ఉంటాయన్నమాట. పాల వాసనకి ఇలాంటివి, పొంగు అన్నం లాంటిది ఉంటుంది కదా, సో ఇవేంటంటే బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా రాకుండా మంచిగా స్టవ్ నీట్గా ఉండాలి, మనకి ఆ స్టవ్ చుట్టుపక్కలంతా కూడా గలీజ్ కాకుండా ఉండాలి అని అంటే ఇలాగా షాంపూ డెటాల్ రెండు కలిపి మంచిగా యూజ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా స్టవ్ తీసుకునే ఉద్దేశం ఉంటే కనుక ఇలాగ గ్లాస్ టాప్ ఉండేది ఇట్లా ఉండేటి కాకుండా స్టీల్ ఉంటాయి కదా, సో మనం వాటర్ పోసి కడిగినా కూడా ప్రాబ్లం రాకుండా ఈ ఆటో ఫ్లేమ్ మాత్రం అసలు తీసుకోవద్దు. ఇది ఎందుకంటే ఆటో ఫ్లేమ్ ఉండడం వల్ల కింద దీనికి కనెక్షన్స్ అన్నీ ఉంటాయి, మనం వాటర్ పోసి కడగలేమన్నమాట. జస్ట్ ఇలాగా తుడుచుకోవడం వరకే ఉంటుంది, ఎంతసేపు తుడుచుకునే పద్ధతే ఉంటుంది కానీ వాటర్ పోసి కడిగే ప్రాసెస్ అయితే ఉండదు. ఇది ఏంటంటే మనకి వాటర్ సేవ్ అవుతుంది కానీ టైం చాలా తీసుకుంటుంది అనమాట. నేను ఇక్కడ కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ యూజ్ చేసి సింపుల్గా అయిపోయేది తొందరగా క్లీన్ చేసుకునే ప్రాసెస్ని యూజ్ చేసి చేస్తున్నాను. కానీ కొంతమంది ఏంటంటే ఇంకా నీట్గా చేసుకోవాలనుకోవడమో లేకపోతే ఇంకో రకంగా యూజ్ చేసుకోవడం చేస్తూ ఉంటారు కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఏ చిన్నది పడినా కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఇలాగ గ్లాస్ ట్యాప్ అయితే కనుక. సో అందుకోసం ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్టీల్ తీసుకోండి. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలాగ షాంపూ వేస్తే మంచిగా షైనీగా కనపడుతుంది. అలాగే డెటాల్ వేయడం వల్ల బొద్దింకలు అయితే అస్సలు రావు, నేను గ్యారంటీ ఇస్తాను.
బొద్దింకలే కాదు బల్లులు కూడా తిరగవన్నమాట. ఇలాగ ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని మీరు ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే వేరే ఏదైనా బాటిల్లోకి వేసి పెట్టుకోండి. రోజు నైట్ గిన్నెలు కడుగుతారు కదా, నైట్ పడుకునే ముందు ఒకసారి ఈ వాటర్ని స్ప్రింకిల్ చేసేసుకొని kitchen కౌంటర్ టాప్ పైన ఇలాగా మొత్తం తుడిచేసుకోండి. అంటే స్ప్రెడ్ చేసినట్టుగా తుడిచేసేయండి. అప్పుడు ఏంటంటే మీకు నైట్ టైంలో మనకి బొద్దింకలు ఆ పిల్లలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు ఈ వాటర్తో స్ప్రే చేసి రెగ్యులర్గా ఇలాగ చేయండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ కంటిన్యూగా చేయండి. మీకు బొద్దింకలు తిరిగే ఛాన్సెస్ అయితే చాలా తగ్గిపోతాయి. బల్లులు అయితే ఇంక అసలు కనపడవు, నేను గ్యారంటీ ఇస్తాను. ఈ వాటర్ని మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే సరిపోతుంది. వన్ వీక్ టెన్ డేస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ కొంచెం స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా తులసి ఆకులను అయితే మంచిగా ఫ్రెష్గా ఉండే ఆకుల్ని తీసుకొని ఒకసారి నీట్గా కడిగేసి తీసుకోవాలి. మీరు కావాలంటే ఆకుల్ని తుంచేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం చిన్న కాడలు ఉంటే ఉంచిచ్చాను అనమాట. సో ఇలాగా ఒక గిన్నెనైతే స్టవ్ పైన పెట్టుకుని దాంట్లోకి కొంచెం వాటర్ని వేసుకోవాలి. ఇలా నీట్గా కడిగిన తులసి ఆకుల్ని కూడా కొన్ని నీటిని వేసుకొని దాంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేసేసుకొని వీటిని కొద్దిగా మరిగించుకోవాలి. ఎలా అంటే ఆకులన్నీ కూడా మరిగిపోయి దాంట్లో నుండి వాటర్లోకి అంతా వచ్చేలాగా బాగా ఇలాగా మరిగించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టేసి మరిగిస్తే దాంట్లో నుంచి మంచిగా అన్నీ రిలీజ్ అయిపోతాయి, వాటర్లో మిక్స్ అయిపోతాయి. చూసారు కదా, ఇలాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదేంటంటే మీరు మరీ ఇంత హీట్గా తాగలేం కాబట్టి కొద్దిగా మరి మనం తాగలిగినంత హీట్గా ఉన్నిచ్చేసి తాగాలి. ఇదేంటంటే గురకకి ఎక్కువగా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటా ఉంటారు కదా, గురక సమస్యతో చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. పడుకున్న వాళ్ళకి, గురక పెట్టే వాళ్ళకి అదేం ప్రాబ్లం అనిపించదు, కానీ పక్కనుండే వాళ్ళకి చాలా ఇబ్బంది పడతారు. అదే నైట్ టైంలో అయితే పక్కనుండే వాళ్ళంతా కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు కదా. సో మాకు గురక ప్రాబ్లం ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళు ఇలాగా రోజు పడుకునే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఇలాగా హాట్గా మీరు తాగలిగినంత వేడిగా తాగేసేయండి. ఒక టెన్ డేస్ కంప్లీట్గా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. వర్కౌట్ అవ్వకపోతే స్కిప్ చేసేయండి, వర్కౌట్ అవుతుందనే చెప్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేది ఏముంది. గురకతో ఇబ్బంది పడ్డం కన్నా ఇది బెటర్ కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక రెండు తమలపాకులను అయితే నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకొని ఇలాగా దేంట్లోనైనా రోట్లో వేసుకొని దంచేసుకోండి. మిక్సీ వేసేస్తే ఏంటంటే మొత్తం మిక్సీకే పట్టుకున్నట్టు అయిద్ది అనమాట. కాబట్టి ఇలాగా రోట్లో వేసి దంచుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా గుజ్జుగా కావాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ దాంట్లో నుంచి మనం వాటర్ని తీసుకుంటామన్నమాట. తమలపాకు రసంని తీసుకుంటాము. ఇలాగ రసం వచ్చేలాగా దంచుకుంటే సరిపోతుంది. కావాలంటే ఇంకొంచెం దంచుకున్నా పర్వాలేదు. చూడండి, మనకు కావాల్సింది రసం అనమాట. దాంట్లోకి కొంచెము బేకింగ్ సోడానే యాడ్ చేసుకోవాలి. వంట సోడా అంటాం కదా, సో బేకింగ్ సోడాని వేసుకొని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దేనికోసం అంటే పులిపిర్లతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దాన్ని తీపించుకోవాలంటే నొప్పి వస్తుందేమో అని భయపడి అలాగే ఉండించుకుంటూ ఉంటారు. మీకు పెద్ద పులిపిర్లు ఉంటే కనుక దానిపైన ఇలా రసం డ్రాప్స్గా పెట్టేయండి. లేదు చిన్న చిన్నవి ఉన్నాయి, కొంతమందికి నెక్ దగ్గర ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి అన్నమాట.
అలా ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ రసంని మొత్తం అలా స్ప్రెడ్ చేసేయండి. మీకు ఒక one week ten days try చేయండి. ఇది ట్యాబ్లెట్ వేసుకున్నాము ఊడిపోయింది అన్నట్టుగా ఇన్స్టెంట్గా పనిచేయదు కాబట్టి హోమ్ రెమెడీస్, ఆయుర్వేద మెడిసిన్స్ ఇవన్నీ కూడా కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటాయి. కాబట్టి మనం ఈరోజు ట్రై చేసాము ఈరోజే వర్కౌట్ అవ్వాలి అని ఆలోచించకుండా నమ్మకంతో ట్రై చేయండి. కొద్ది రోజులు చేసిన తర్వాత మీకైతే ఖచ్చితంగా రిజల్ట్స్ కనపడతాయి. ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గరుకుగా ఉండే రాయినైతే తీసుకోండి. మీ దగ్గర రోలు గరుకుగా ఉండేది ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. లేదంటే ఇలాగా రాళ్ళు అయితే ఉంటూనే ఉంటాయి కదా. సో ఒక మంచిగా రాయిని తీసుకొని నేను చూపిస్తున్నది జాజికాయ అనమాట. జాజికాయ అంటే మీకు ఏ ఆయుర్వేద స్టోర్లో అయినా పూజా స్టోర్లో అయినా చాలా సింపుల్గా దొరుకుతాయి. ఇవి మనకి సుగంధ ద్రవ్యాల కింద ఉంటుందన్నమాట. ఇది దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. చాలా మంచి మనకి స్కిన్కి ఎఫెక్టివ్గా పనిచేసే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. కాబట్టి ఇలాగ ఒక జాజికాయని తీసుకొని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ మంచిగా ఇలాగా నూరినట్టుగా అనాలన్నమాట. అప్పుడు ఏంటంటే మంచి క్రీమ్ వస్తుంది. ఇలాగా జాజికాయ కొంచెం కొంచెం అరుగుతూ ఈ పాలతో కలిసి మంచి క్రీమ్ లాగా ఇలాగా స్మూత్ పేస్ట్ వస్తుంది అనమాట. ఈ పేస్ట్ని చాలామంది మంగు మచ్చలకు చెప్పండి అని అడుగుతున్నారనమాట. అలాంటి వాళ్ళకి చాలా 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 ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకటే రోజులో పనిచేయదు. ఇందాకలే చెప్పాను కదా, నేను చెప్పే హోమ్ రెమెడీస్ అన్నీ కూడా కొంచెం లేట్ ప్రాసెస్ కానీ పర్మనెంట్ ప్రాసెస్ అనమాట. అప్పటికప్పుడు మనం ఏదో పారాసెటమాల్ వేసుకున్నాము జ్వరం తగ్గిపోయింది అన్నట్టు కాకుండా ఇది కొద్ది రోజులు టైం తీసుకుంటుంది, కానీ మళ్ళీ తిరిగి రాదు, పర్మనెంట్గా పోతుంది. సో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. మంగుతో ఎక్కువగా ఇబ్బంది పడేవాళ్ళు ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అది ఇది అని వాడడం కన్నా ఇలాగ ఏదైనా పర్ఫెక్ట్గా పనిచేసేది ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇదైతే చాలా గ్యారంటీ ఇస్తాను. ఇంకోటి ఏంటంటే కళ్ళ కింద నల్ల మచ్చలు లైన్స్ లాగా ఫామ్ అయిపోయి మా కళ్ళన్ని ముడతలు పడినట్టు అయితే కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ పేస్ట్ని కళ్ళ కింద అప్లై చేసుకున్నారు అంటే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని మీరు వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడికైనా జర్నీస్ చేసినప్పుడు, ట్రావెల్ చేసినప్పుడు లగేజ్ బ్యాగులు తీసుకెళ్తూ ఉంటాము, సూట్ కేసులు కానీ ఇలాంటివి బ్యాగులు కానీ తీసుకెళ్తూ ఉంటాం కదా. సో అలాంటివి ఏంటంటే మనం ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం కాబట్టి దుమ్మంతా అంటుతూ ఉంటుంది, కొద్దిగా ఏవైనా పడినాయంటే వా స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఇవి ఇలాగే పెట్టేసినామంటే లోపలన్నీ చిన్న చిన్న పురుగులు కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ డస్ట్ అంతా అలాగే ఉండిపోయి పాతగా అవుతుంది. ఊరికే వాష్ చేసినామంటే కనుక పాడైతూ ఉంటాయి కదా బ్యాగుల్ని, మాటి మాటికి వాష్ చేయలేము కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ ఒక క్లాత్ తీసుకొని కొంచెం వెనిగర్ని తీసుకొని మొత్తం కూడా బ్యాగ్ మీద ఇలాగ స్ప్రెడ్ చేసేయండి. దుమ్ము దుమ్ము పోతుంది, అలాగే బ్యాగ్ కొత్తగా కనిపిస్తుంది అనమాట. మనం వాష్ చేసే పని లేకుండా ఇలాగ సింపుల్గా చేసుకోవచ్చు. మరీ దరిద్రంగా ఉందంటే వాష్ చేసుకోండి, కానీ ఇలాగ ఊరికే పై పైన డస్ట్ లాగా అంటింది, మనం అక్కడో ఇక్కడ పెట్టినప్పుడు అంటుకునే డస్ట్ ఉంటుంది కదా, సో దానికోసం అయితే వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇలాగే తుడుచుకొని మంచిగా నీట్గా తుడిచిన తర్వాత కొంచెం వాటర్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా జవాదును యాడ్ చేసుకోండి. జవాదు అనేది వాటర్లో మంచిగా కలిసేలాగా ఇలాగ కలుపుకున్న తర్వాత ఇందాకలే తీసుకున్నాం కదా కాటన్ క్లాత్, ఆ క్లాత్తో ఒకసారి మొత్తం ఇది మంచిగా ముంచేసేయండి ఇలాగా అంతా కూడా. అంటే నేను తీసుకున్నది వాటర్ కొద్దిగా తీసుకున్నాను, దాంట్లో జవాదు యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఒకసారి ఇలాగా లోపలంతా కూడా తుడిచేసి బయట కూడా తుడిచేసుకోండి. మీకు బ్యాగ్ అయితే సూపర్ స్మెల్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ కంప్లీట్గా ఇలాగే చేసుకుంటూ ఉంటారు. ఇలాగా లోపల బయట అంతా కూడా నీట్గా తుడిచేసుకొని మీరు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఎండలో పెడితే కలర్ పేలిపోతుంది కాబట్టి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవడం బెటరు. మనం వాష్ చేయలేదు, జస్ట్ బయట తుడిచాం కాబట్టి ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుందనమాట. ఇలాగా మంచిగా డ్రైగా ఆరిపోయిన దాన్ని ఏదైనా పాతది పిల్లో కవర్ ఉంటుంది కదా, సో ఆ పిల్లో కవర్లోకి ఇలా పెట్టేసుకొని పెట్టుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ దుమ్ము పడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఎప్పుడు కావాలన్నా ఈజీగా తీసి మీరు యూజ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఒకవేళ పెద్ద పెద్ద బ్యాగులు అయితే కనుక నైటీ కానీ లేదంటే ఏదైనా కాటన్ టవల్స్ కానీ ఉంటాయి కదా, సో అలాంటివైనా కూడా మళ్ళీ మీరు మంచిగా పెట్టుకొని ఈ సేమ్ ఎక్కడైనా ఎత్తి పెట్టుకున్నారంటే సరిపోతుంది. మళ్ళీ కావాలన్నప్పుడు ఈజీగా తీసుకుంటే వాడుకోవచ్చు. ఇంకా లగేజ్ బ్యాగులైనా లేదంటే ఏవైనా హ్యాండ్ బ్యాగ్స్ కానీ పిల్లల స్కూల్ బ్యాగులు కానీ క్యారీ బ్యాగులు కానీ ఉంటాయి కదా, సో ఇలాగా జిప్పు ఏదైనా విరిగిపోవడమో ఊడిపోవడమో లాంటివి జరిగితే దాన్ని యూజ్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఏవైనా ఎక్స్ట్రాగా కీ చైన్స్ అయితే ఇంట్లో ఉంటానే ఉంటాయి కదా ఏదో ఒకటి, అలాంటి కీ చైన్ ఒకదాన్ని దీనికి పెట్టుకున్నామంటే మనము మళ్ళీ సింపుల్గా యూజ్ చేసేసుకోవచ్చు బ్యాగ్ని. లేదంటే ఆ జిప్పు పోయింది కదా అది రావడం లేదని పిల్లలు అయితే పక్కన పడేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఇలాగా నీట్గా మీ దగ్గర ఉన్న కీ చైన్ని మళ్ళీ దానికి పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా జిప్ ఎప్పుడైనా ఊడిపోవడమో విరిగిపోవడమో పడిపోవడం చే జరిగితే కనుక నెక్స్ట్ టైం నుంచి మా కీ చైన్స్ అయితే మనకి టెన్ రూపీస్ పెట్టినా వస్తాయి. అదే జిప్ పెట్టేయాలంటే పెద్ద హంగామా అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలోవెరాని చాలామంది ఫేస్కి అలాగే హెయిర్కి రకరకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే రెగ్యులర్గా కూడా యూజ్ చేస్తూ ఉంటారనమాట ఫేస్ ప్యాక్ హెయిర్ ప్యాక్లు వేసుకోవడానికి. అలాంటి వాళ్ళు ఏంటంటే దీన్ని ఆ పక్క ఈ పక్క కట్ చేసి ఈ పైన లేయర్ తీసి ఓ దాన్ని మళ్ళీ మిక్సీ వేసి ఇంత ప్రాసెస్ చేస్తూ ఉంటారు కదా, అంత అవసరమే లేదు. జస్ట్ సింపుల్గా మనము చపాతీ చేసుకునే ఇది ఉంటుంది కర్ర, ఈ కర్రతో దానిపైన ఒక్కసారి ఇలా చపాతీని కదా రోల్ చేసినట్టుగా ఇలాగా చేసేయండి. ఫస్ట్ కొంచెం అణిగేలాగా అన్న తర్వాత తర్వాత గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా రుద్దేసేయండి. అప్పుడు ఏంటంటే దాంట్లో నుంచి మొత్తం లిక్విడ్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఆ బయటకు వచ్చే లిక్విడ్ కూడా గడ్డలు గడ్డలుగా కాకుండా మంచిగా మనకి మనం వాడుకునే దానికి వీలుగా వస్తుంది. ఒకసారి ఇక్కడ గమనించండి, మొత్తం స్పూన్తో గీకేసినట్టుగా వచ్చేసింది మొత్తము. ఆ కింద పడింది కదా, దాన్ని ఎలా తీసుకుంటారు అనుకుంటాము. చాలా సింపుల్ అసలు, మనం పట్టుకుంటే మన చేతితో పాటు మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి అక్కడెక్కడో గోడ కాడ పోయి కొట్టింది, అది కూడా వచ్చేసింది చూడండి, నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకైతే స్కిన్కి అప్లై చేసుకోవాలనుకున్నా హెయిర్కి అప్లై చేసుకోవాలనుకున్నా చాలా సింపుల్ అనమాట. అసలు ఏ నలకలు లేకుండా ఏ తొక్కలు లేకుండా నీట్గా వచ్చేసింది చూడండి. మనము దాన్ని చాక్తో కట్ చేసినా కూడా ఇంత నీట్గా రాదేమో, ఆ దాంట్లో అసలు ఒక తొక్క కూడా లేకుండా ఎంత బాగుంది చూడండి. స్కిన్కి అప్లై చేసుకున్న రెగ్యులర్గా స్కిన్కి పెట్టుకునే అలవాటు ఉంటే కనుక స్కిన్ అయితే మంచి గ్లోయింగ్ వస్తుంది అనమాట.
హెయిర్కి కూడా పెట్టుకున్నారని అంటే డాండ్రఫ్ అంతా రిమూవ్ అయిపోతుంది. హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలోవెరాలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి మనం రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఆ యూజ్ చేసుకునేది ఇలా చేసుకున్నారంటే సింపుల్గా పని అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఇక స్పెట్స్ మార్చిన ప్రతిసారి బాక్సులు వస్తూ ఉంటాయి. కానీ బాక్సుల్ని చాలా తక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉండే వాళ్ళైతే పక్కన పడేస్తూ ఉంటారు, ఏదైనా బయటికి వెళ్ళే వాళ్ళైతే యూజ్ యూజ్ చేసుకుంటారు. ఇలాగ ఒకసారి వచ్చిన బాక్స్ని యూజ్ చేసుకుంటాం, మాటి మాటికి వచ్చినవి అయితే ఏం ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నాయంటే అసలు ఏమి యూజ్ చేయం కదా. అలాంటి వాటిని మనం జర్నీస్ చేసేటప్పుడు ఆడవాళ్ళకైతే చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మల్టీపర్పస్ ఆర్గనైజర్గా కూడా పనిచేస్తుంది మనకి. మనం వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత అన్నట్టుగా పనిచేస్తుంది అనమాట ఈ స్పెట్స్ బాక్సులు అయితే. అసలు నేను ఇంతకుముందు ఒక వీడియోలో ఫుల్గా చెప్పాను అనమాట, అంటే చాలా యూజెస్ చెప్పాను దీని గురించి. అంతేకాకుండా బీపీలు షుగర్లు ఉండేవాళ్ళు, ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు, అంటే కొంచెం ఏజ్డ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు రెగ్యులర్గా మెడిసిన్ వేసుకోవాల్సి ఉంటా ఉంటుంది. అంటే మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత అంటే daily వేసుకునే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఒక్కోసారి ఇంట్లో మర్చిపోకపోవడం ఇలాంటి ప్రాబ్లం రాకుండా మీ దగ్గర సేఫ్గా ట్యాబ్లెట్స్ ఉంటాయి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోకుండా ఉంటాయి, మర్చిపోకుండా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక చిన్న అలోవెరా పీస్ని అయితే తీసుకోండి. దీనికి ఒక సైడ్ లేయర్ని అయితే తీసేసి దానిపైన కొంచెము ఒక చిటికెడు పసుపునైతే ఇలాగ వేసేయండి. మీకు ఏదైనా గా కాలిన వంట చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఆడవాళ్ళందరూ చేతులు కాల్చుకోవడము, అది కట్ చేస్తున్నప్పుడు చేతులు కోసుకోవడం ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. అవన్నీ మనం పట్టించుకోకుండా మళ్ళీ చేసే పనులు చేస్తూనే ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఆ గాయాలు అవ్వకుండా చేతులపైన మచ్చలు పడకుండా ఉండాలని అంటే ఇలాగ అలోవెరా పసుపు కలిపి దానిపైన రుద్దేసేయండి. అప్పుడు ఏంటంటే ఆ గాయం పుండులాగా అవ్వకుండా ఉండడము, పెద్ద మచ్చలాగా నల్లగా అవ్వకుండా స్కిన్ పాడవకుండా ఉంటుందన్నమాట. ఇది మచ్చలు ఏమైనా నల్లటివి ఉంటే ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగే రెండు లవంగాలను అయితే తీసుకోండి. తర్వాత ఒక స్పూన్లో కొంచెం నెయ్యిని తీసుకోండి. ఆ నెయ్యిలోకి ఇలాగ రెండు లవంగాలని వేసేసి కొంచెము మరిగించుకోండి. నెయ్యి కొద్దిగా హీట్ అయ్యేప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ మీరు లవంగాలను అబ్జర్వ్ చేస్తే ఆ నెయ్యిలో అవి బాగా ఇలాగా అవుతున్నాయన్నమాట. దాంట్లో నుంచి ఎగ్జాక్ట్ అంతా కూడా నెయ్యిలోకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు కొద్దిసేపు ఇలా ఉన్నిచ్చేసి తర్వాత ఆ నెయ్యిని మనము ఆ లవంగాల్ని తీసి పక్కన పడేయడమో లేదంటే వేరే స్పూన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమో చేసి, దగ్గు ఎక్కువగా వస్తుంది, జలుబు ఎక్కువగా ఉంది, కఫం పేరుకునింది అనుకున్నప్పుడు ఇలాగా ఇది గోరువెచ్చగా తాగారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా కూడా దగ్గు అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది అనమాట. లవంగాలు తినాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ స్పూన్ నెయ్యి తాగితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మీరు రెగ్యులర్గా ఫేస్కి యూజ్ చేసే క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ని అయితే కొంచెం తీసుకోండి. ఇంకొద్దిగా దాంట్లోకి మీరు యూజ్ చేసుకునే పౌడర్ని వేసుకోండి. క్రీమ్ కన్నా పౌడర్ తక్కువ ఉండాలన్నమాట, అంటే క్రీమ్ ఎక్కువ పౌడర్ తక్కువ ఉండాలి.
అప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. రెండింటిని కూడా బాగా ఇలాగా మిక్స్ చేసేసుకోండి. మీరు ఎంత పర్ఫెక్ట్గా మిక్స్ చేస్తే మీ స్కిన్ పైన అంత బాగా కలుస్తుంది అనమాట. ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్నప్పుడు మేకప్ క్రీమ్స్, ఫౌండేషను అదో ఇదో వాడుతూ ఉంటారు కదా, అలాంటి కొంతమందికి పడవన్నమాట. అట్లా పడనప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంకా అసలు వేసుకోకుండా మానేస్తారు, కానీ వేసుకోవాలని మనసులో ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే క్రీము పౌడర్తోనే మంచిగా మీరైతే మేకప్ వేసుకున్న లుక్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ స్కిన్కి పక్కన స్కిన్కి మీరు డిఫరెన్స్ గమనించండి. ఇక్కడ స్కిన్ అనేది ఎంత మంచిగా కనిపిస్తుందో, నల్లగా ఉండే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం బయటకు వెళ్ళినప్పుడు ఇంకా ఫేస్ అంతా పాడై ఇంకా నల్లగా కనిపిస్తూ ఉంటాము. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మీరు డిఫరెన్స్ గమనించండి, వేసి ఇది వేసిన స్కిన్ పైన పక్కన స్కిన్ పైన ఎలా ఉండింది అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గిన్నెలోకి అయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూను నేను ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ వేస్తున్నాను, అవిసె గింజలు అంటాం కదా, సో ఇవి వేస్తున్నాను అనమాట. సో ఇవి వేసిన తర్వాత ఈ నీళ్ళని కొంచెం మరిగించుకోవాలి. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ మరిగితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు మరిగించుకోకూడదు అనమాట. ఇక్కడ మీరు చూడండి, వాటర్ ఇప్పుడే వేసాం కదా, కొద్దిసేపు మరుగుతున్నప్పుడు ఏంటంటే ఇది కొంచెం నురగలాగా వస్తూ ఉంటుంది అనమాట, పొంగులాగా వస్తుంది. అలా పొంగులాగా వచ్చినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేయండి. జస్ట్ టూ త్రీ మినిట్స్, మహా అంటే ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు. హై ఫ్లేమ్లో కాదు, ఇది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలాగ అయినప్పుడు ఇది కొంచెం జిగురుగా బంకగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం చల్లగా చేసుకోవాలి. మరీ చల్లగా అయిపోయేదాకా ఉండిచ్చొద్దు, ఇది ఎందుకంటే గడ్డలాగా ఫామ్ అవుతుంది అనమాట బాగా చల్లగా అయితే. ఇలా కొంచెం హీట్గా లిక్విడ్గా ఉన్నప్పుడే మనం దీన్ని స్ట్రైనర్తో ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకొని పక్కన గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఈ జాలి గంటలో ఉన్న అవిసె గింజలు ఉన్నాయి కదా, సో వీటిని పడేయాల్సిన అవసరం ఏం లేదు. వీటిని ఇలాగే మిక్సీ వేసేసినామంటే మన ఫేస్కి మంచి స్క్రబ్బింగ్ లాగా ఉంటుంది. చాలా యూజెస్ ఉంటాయి అవిసె గింజల వల్ల. చూసారా, ఇక్కడ ఇలాగా జెల్లాగా ఉందన్నమాట. ఇది ఇంకొంచెం చల్లగా అయ్యే కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది ఇలాగా హీట్గా ఉన్నప్పుడు మిక్సీ వేసేసుకోవాలన్నమాట. మిక్సీ వేసేసుకొని మంచిగా ఫేస్కి అప్లై చేసుకున్నాం. మిక్సీ వేసుకునేంతట అవసరం లేదు మాకు అనుకుంటే ఇలాగ కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఈ అవిసె గింజల్ని డైరెక్ట్ ఇలాగ కూడా అప్లై చేసుకున్నా సరిపోతుంది. ఇదేంటంటే అవిసె గింజలతో ఇలాగ ఏజ్ తక్కువగా కనిపించేదానికి, ఇక కొంచెం ఏజ్ అయిపోయిన వాళ్ళు, స్కిన్ పల్చగా ఉండి బాగా ముడతలు పడుతూ ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుద్ది అనమాట. నేను లాస్ట్లో దీనికి కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ అవిసె గింజల్ని ఇలాగా పక్కన పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే దీన్ని స్టోర్ చేసుకునే దానికి కూడా ఎన్ని రోజులైనా ఇది మనకి పాడు కాదనమాట. కాకపోతే వేడిగా ఉన్నప్పుడు చెయ్యాలి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇలాగ వడకట్టుకున్నాం కదా, ఇక్కడ ఫిల్టర్ చేసుకొని తీసుకున్న ఈ గిన్నెలో లిక్విడ్ ఉంది కదా, దీన్ని అయితే తీసుకుంటున్నాను. దీనిని ఎక్కువగా కర్లీ హెయిర్ ఉండేవాళ్ళు లేదంటే హెయిర్ రఫ్గా ఉండే వాళ్ళకి చిక్కులు ఎక్కువ కడతా ఉంటాయి. వాళ్ళు ఎంత మంచిగా మెయింటైన్ చేసినా కూడా చిక్కులు ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట.
అట్లా చిక్కులు ఎక్కువ అవడం వల్ల వాళ్ళు గట్టిగా దువ్వినప్పుడు హెయిర్ అంతా లాస్ అయిపోతుంది, ఎక్కడికక్కడ తెగిపోతూ ఉంటాయి వెంట్రుకలు. అట్లా చాలా హెయిర్ లాస్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే దీనిని తలకి మంచిగా అప్లై చేసేసుకొని మొత్తం తలకి, స్కాల్ప్కి, హెయిర్కి అంతా అప్లై చేసేసుకొని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంచుకొని తర్వాత హెడ్ బాత్ చేసేయండి. ఇది రెగ్యులర్గా చేస్తూ ఉండండి. మేము ఒక టూ త్రీ డేస్కి ఒకసారన్నా చేస్తూ ఉండండి ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత వన్ వీక్ ఒకసారి చేసినా పర్వాలేదు. ఈ దీంట్లో ఉండే జిగురు గుణం వల్ల మీ హెయిర్ అయితే చాలా సిల్కీగా స్మూత్గా తయారవుతుంది అనమాట. అలా సిల్కీగా స్మూత్గా ఉన్నప్పుడు మీకు చిక్కులు కట్టే ప్రాబ్లం ఉండదు. ఆ హెయిర్ దువ్వినప్పుడు కూడా స్మూత్గా వచ్చేస్తుంది. ఈ అవిసె గింజలన్నీ వాటిలలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, మన జుట్టుకు కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి. ఇది రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మనకి హెయిర్ ఫాల్ చాలా వరకు కంట్రోల్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే రూట్స్ అన్నీ కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి కాబట్టి హెయిర్ ఫాల్ కన్ కంట్రోల్ అయిపోతుంది. డాండ్రఫ్ కూడా చాలా వరకు రిమూవ్ చేస్తుంది అనమాట. ఇలాగా మనకి హెయిర్కి సంబంధించిన అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. హెయిర్కే కాదు, దీన్ని స్కిన్కి యూజ్ చేస్తే కూడా మనకి బోల్డ్ అన్ని లాభాలు ఉంటాయి. దీని గురించి మీ అందరికీ కూడా చాలా బాగా తెలిసే ఉంటుంది, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే దీన్ని ఎలా చేసుకోవాలి ప్రాసెస్ అనేది నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే గిన్నెలోకి కొంచెం దీనిని తీసుకున్నాను, అవిసె గింజల జిగురుని తీసుకున్నాను. తర్వాత అలోవెరా వేసాను, దాంట్లోకి ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు బాగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇది మీరు కొంచెం ఎక్కువసేపు కలపాల్సి ఉంటుందన్నమాట. అది ఎందుకంటే అలోవెరా ఉన్ను అవిసె గింజలు అనేది బాగా మిక్స్ అవ్వాలంటే కొద్దిగా టైం తీసుకుంటుంది. కాకపోతే ఇది మంచిగా మిక్స్ చేస్తే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను ఫైనల్గా చూపిస్తాను చూడండి ఎంత బాగా ఉందో, మంచి క్రీమ్ లాగా వస్తుందన్నమాట. మనం బయట కొన్న క్రీమ్స్ కన్నా కూడా ఇలాగ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా న్యాచురల్గా మనం తయారు చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా, ఎటువంటి హార్మ్ఫుల్గా మనకు స్కిన్కి హెయిర్కి హార్మ్ జరగకుండా మనమే తయారు చేసుకొని కొంచెం టైం కేటాయించుకున్నామంటే మనకి మనమే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటివన్నీ కూడా ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో మళ్ళీ ఎటువంటి మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి దాన్ని ఒక గ్లాస్ బాటిల్లో కానీ లేదంటే ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నామనంటే వీక్లీ వన్స్ చేసుకుంటూ ఉండండి. మరి ఎక్కువ చేసి పెట్టుకొని ఒకటేసారి పెట్టుకోవడం కన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వీక్లీ వీక్లీ చేసుకుంటూ ఉండండి. స్కిన్కి అప్లై చేశారంటే ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఏజ్ రింకిల్స్ వస్తూ ఉంటాయి, స్కిన్ అంతా ముడతలు ముడతలు అయిపోయి ముసలిగా కనిపిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే daily నైట్ ఫేస్ వాష్ చేసుకొని పడుకునే ముందు ఇలాగా కొంచెం క్రీమ్ తీసుకొని ఫేస్ అంతా అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకొని కళ్ళ కింద ఇదంతా కూడా మసాజ్ చేసుకొని మీరు పడుకున్నారంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇది కొంచెము టైట్గా పట్టేసినట్టు అవుతుంది, మాకు ఇబ్బందిగా ఉందనుకుంటే వాష్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉండించుకోండి. కొద్ది రోజులు ఇలా ట్రై చేస్తే ఏంటంటే మీ స్కిన్ మంచి టైట్ అవుతుంది అనమాట. స్కిన్ టైట్నింగ్కి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అవిసె గింజల జిగురు.
కాబట్టి ఒకసారి ట్రై చేయండి. దీంట్లో అలోవెరా, విటమిన్ ఈ కలిపాం కాబట్టి స్కిన్ కూడా ఆటోమేటిక్గా గ్లో అవుతుంది అనమాట. ఇది చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి, మీకు జుట్టుకి అలాగే స్కిన్కి రెండింటికి యూజ్ అవుతుంది. ఒకసారి చేసుకొని ట్రై చేసి వన్ వీక్ కంటిన్యూ ట్రై చేసి చూడండి. మీకు వర్కౌట్ అవ్వలేదు, మాకంత నచ్చలేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఇంట్లో ఉండే ఐటమ్సే కాబట్టి అవిసె గింజలు ఒక్కటి తెచ్చుకుంటే కొంచెం ఒక టెన్ ట్వంటీ రూపీస్కి తీసుకొచ్చుకున్నా కూడా సరిపోతుంది అనమాట. మీరు ఒకసారి ట్రయల్ కోసము మీకు వర్కౌట్ అయింది అంటే కొంచెం ఎక్కువ తెచ్చి ఇంట్లో పెట్టుకొని మీరు మంచిగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది స్టోర్ ఉంటుంది కాబట్టి. ఓకే అండి, చూసారు కదా మరి వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇందులో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా యూస్ఫుల్ kitchen tips ideas ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి.